హాయ్ హైదరాబాద్ ఎలా ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ జనరల్గా ఇలాంటి లాంచ్ ఫంక్షన్స్లో వింది ప్లే ఏవీస్ వి ఎంజాయ్ ఇడ్ లైక్ అందరూ ఎంజాయ్ చేస్తారు అప్పుడు చూసేవారు కదా ఈ పాట మనం చేసి ఈ పాట మనం చేస్తామని యు ద హోల్ జర్నీ కమ్స్ టు అవర్ మైండ్ అండ్ మీక్స్ మేక్స్ అస్ ఫీల్ గుడ్ యాక్చువల్లీ దో వినో ఎవ్రీథింగ్ దట్ హెస్ హ్యాపెండ్ బట్ దిస్ ఏవీ కైండ్ ఆఫ్ మేడ్ మీ రియలీ ఎమోషనల్ అండ్ మేడ్ మీ ఫీల్ సో బ్లెస్డ్ సో థ్యాంక్ యూ ఫర్ హూ హెవ్ ఎడిటెడ్ దిస్ ఏవీ ప్లీజ్ సే థ్యాంక్స్ టు దట్ ఎడిటర్ బికాస్ అన్లెస్ అదర్వైస్ యూ డూ సంథింగ్ విత్ సో మచ్ ఆఫ్ లవ్ సంథింగ్ లైక్ దిస్ డోంట్ కమ్అప్ సో థ్యాంక్ యూ ఐ నో హూ హీ థ్యాంక్స్ టు అండ్ అలాగే ఈ జర్నీ చూస్తుంటే ఐ థ్యాంక్ఫుల్ అండ్ సో గ్రేట్ఫుల్ అండ్ ఎవ్రీ ప్రొడ్యూసర్ ఈచ్ అండ్ అండ్ ఎవ్రీ హీరోయిన్ ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టర్ హీరోయిన్ యాక్ట్రెసెస్ ఆల్ హూ సపోర్టెడ్ అండ్ లవ్ మీ అండ్ మై మ్యూజిక్ ఇన్నేళ్ళుగా ఇది లవ్ చేస్తున్న వాళ్ళే వీళ్ళందరూ మాట్లాడడం చూస్తున్నాము నాకు చాలా సంతోషం అనిపించింది థ్యాంక్స్ టు ద ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ అందరికీ అండ్ కుబేరా దిస్ ఇస్ డెఫినెట్లీ ఎ వెరీ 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 స్పెషల్ ఫిల్మ్ దీని గురించి ఎంత మాట్లాడినా తక్కువ అనిపిస్తుంది ఫస్ట్ ఐ వోట్ టాక్ అబౌట్ హౌ ఐ గాట్ ఎక్సైటెడ్ టు డూ దిస్ ఫిల్మ్ శేఖర్ కమల గారు యూ గై షుడ్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లస్ టు ది కెప్టెన్ శేఖర్ కమల గారు ఎందుకంటే నేను ఎప్పుడూ అంటా ఒక డైరెక్టర్ లేనిదే ఒక సినిమా అనేది ఉండదు మిగతా అందరూ ఉన్నా కూడా ఎందుకంటే డైరెక్టర్ అంటే ఐ మీన్ ఫస్ట్ ఫస్ట్ స్టెప్ ఒక బీచ్ం ఎక్కడి నుంచి పడుతుంది ఎక్కడ పడుతుంది అంటే కథ రాయటం దగ్గర సో ఇఫ్ ఇఫ్ ఇట్ ఇస్ అ రైట్ ఇట్స్ రైట్ ఆర్ ఇఫ్ ఇస్ డైరెక్టర్ హూరో ఇట్స్ స్క్రిప్ట్ ద స్టోరీ అక్కడే స్టార్ట్ అవుతుంది అండ్ డైరెక్టర్ పడే కష్టాలు ఉంటాయే ఒక సినిమాని మొత్తం సెట్ చేసి దాన్ని ఎలా అనుకున్న తన విషన్ నిజమైన వరకు సో దట్స్ వై ఐ ఆల్వేస్ గివ్ మై అట్మోస్ట్ అండ్ ఆల్ ది పాసిబుల్ సపోర్ట్ అండ్ లవ్ టు ఎవ్రీ డైరెక్టర్ హూ కమ్స్ టు మీ విత్ సో మచ్ ఆఫ్ లవ్ అలాగే శేఖర్ కమల గారితో ఎప్పటి నుంచి మేము పనిచేయాల్సిన రెండు మూడు మూవీస్ అది ఏదో కారణం వరకు కుదుర్కొన్న లాస్ట్కి ఒక మూవీకి మేము వర్క్ చేస్తున్నాం బట్ దాట్ ఈస్ అ వెరీ స్పెషల్ మూవీ దాట్ వై ఐమ్ సో హ్యాపీ థ్యాంక్ యూ శేఖర్ సార్ యూ రోడ్ అన్ అమేజింగ్ స్క్రిప్ట్ ఐ థింక్ ఇలాంటి మూవీ మనం ఇంతకుముందు చూస్తుండం అనుకుంటే ఇలాంటి ఒక స్క్రిప్ట్తో సో ఇట్స్ అ బ్యూటిఫుల్లీ రిటన్ అండ్ బ్యూటిఫుల్లీ మేడ్ స్క్రిప్ట్ శేఖర్ గారు యూ డిడ్ గ్రేట్ మూవీ సో ఐ థింక్ పీపుల్ ఆ గోన్ లవ్ ఇట్ అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ అండ్ ఆల్సో యువర్ ఎంటైర్ టీమ్ ఆఫ్ రైట్ ససిస్టెంట్స్ అండ్ ఎవ్రీబడి హువస్ యూనో నాకు వాళ్ళు కూడా పరిచయం అయిన తర్వాత వాళ్ళు కూడా నాకు చాలా నచ్చేశారు మీ అందరికీ కూడా వాళ్ళు ఎక్కడ కూడా తెలీదు అందరికీ సూపర్ కంగ్రాట్స్ అండ్ ఆల్ ది బెస్ట్ ఓ దే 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 ఆర్ ప్లీజ్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ఆఫ్ ఎప్రోస్ టు శేఖర్ సస్ టీమ్ అండ్ దెన్ అండ్ దెన్ ఈ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి మూమెంట్ వీ ఎంజాయిడ్ ప్రతి మూమెంట్ వీ ఎంజాయిడ్ అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ భాస్కర్ భట్ల గారు పోయి రా పోయి రాయి రాయి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనిపిస్తున్నకైతే మన లైఫ్లో జరిగే ప్రతి ఇన్సిడెంట్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్సిడెంట్ దట్ హ్యాపన్స్ ఇన్ అర్ లైఫ్ వెదర్ ఇట్స్ గుడ్ ఆ బ్యాడ్ ఈస్ డెఫినెట్లీ గోన్ టు టీచ్స్ సంథింగ్ ఇన్ లైఫ్ అండ్ ఇట్స్ డెఫినెట్లీ గోన్ న్ టు గివ్ అస్ సమ్థింగ్ గుడ్ నేను వెన్ ఐ లాస్ట్ మై డాడ్ వన్ ఆఫ్ మై అంకిల్స్ హీ గిఫ్టెడ్ వన్ కొటేషన్ ఫ్రమ్ భగవద్గీత అందులో పుట్టిన వాడు గిట్టక తప్పదు గిట్టిన వాడు పుట్టక తప్పదు అని రాస్తుంది అప్పుడు నాకు దాని మీనింగ్ అర్థం కదా అంటే పుట్టిన ప్రతి ఒకడు ద వన్ హూ ఇస్ బోర్న్ హ్యాస్ టు డైస్ మస్ట్ బీ బోర్న్ సో దిస్ క్యాప్షన్ గేమ్ మీ దట్ స్టేడ్ విత్ అండ్ సీ ద జర్నీ వెన్ మూవీ హీ సాంగ్ టు సెలబ్రేట్ డెత్ సో అక్కడ ఐ దట్ లైన్ పోయి రా హోరా పోయిరా రాయి అంటే యుల్ గో బట్ యుల్ కమ్ బ్యాక్ ఇన్ అన్ ఫార్మ్ టు హ్యావ్ ఎ బెటర్ ఫామ్ ఆఫ్ లైఫ్ సో ఆ జర్నీ అది ఈ సాంగ్కి యూస్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది సో థ్యాంక్స్ టు శేఖర్ గారు ఫర్ గివింగ్ సచ్ బ్యూటిఫుల్ సిచ్యువేషన్ అలాగే మా నేషనల్ క్రష్ రష్మిక గారు రష్మికా యూ డిడ్ అేట్ జాబ్ యాజ్ ఆల్వేస్ ఐ థింక్ వి హెవ్ ఆల్రెడీ వర్క్డ్ ఆన్ సో మెనీ ఫిల్మ్స్ టుగెదర్ సో ఐ థింక్ ఈచ్ అండ్ ఎవ్రీ Uh, every other film when I do, I'll be seeing her on the screen, <laughs> background score, just not So like that, Rashmi and you uh, my family I think Rashmi has become our studio family because you're always there on our studio screen in some of the other form. <laughs> so you did a great job. In Chennai, you said it's a small character. It's not a small character and a in the full movie because we are going on playing background score for you. So you're there throughout the movie. You did a great job, uh, Rashmi. I think this is one of uh, this one, This is a very very different character that you did in this movie. So it's really amazing. అండ్ బిఫోర్ ఐ మూవ్ టు దెక్స్ట్ ఐ ఆల్సో వుడ్ లైక్ టు థ్యాంక్ మా మిగతా లిరిక్ రైటర్స్ ఎస్పెషలీ తమిళ్లో రాసిన వివేక గారు లిరిక్స్ రాసిన వివేక గారు దాని తర్వాత హిందీలో రాసిన రఖీబాలం గారు అండ్ ఆల్ ది అదర్ లాంగ్వేజ్ అందరికీ నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అండ్ నా కమింగ్ టు కుబేరా ధనుష్ గారు ధనుష్ సార్ ఐ ఆల్రెడీ టోల్డ్ యు షుడ్ గివ్ హ్యూజ్ వెప్లోస్ ఫ్రమ్ హైదరాబాద్ టు ధనుష్ సార్ యా ఇది ఐ టోల్డ్ ఎమ్ సార్ మూవీ సూపర్ ఫంటాస్టిగా వచ్చింది అండ్ ఎవ్రీ సీన్ వెన్ ది బ్యాక్గ్రౌండ్ స్కోర్ మైన్యూట్ ఎక్స్ప్రెషన్ నుంచి వి ఎంజాయ్ ఇట్ సార్ అండ్ ఐ థింక్ దిస్ వన్ ఆఫ్ యోర్ వన్ ఆఫ్ డెఫినెట్లీ వన్ ఆఫ్ యువర్ బెస్టెస్ట్ పర్ఫార్మెన్సెస్ దింగ్ శేఖర్ సర్ నో డౌట్ హీ డిడ్ వన్ ఆఫ్ హిస్ బెస్టెడ్ పెర్ఫార్మెన్సెస్ ఇన్ దిస్ మూవీ అంటే యూ హ్యావ్ డన్ సో మెనీ మూవీస్ విచ్ యూనో విత్ ఇన్ విచ్ విట్నెస్ యువర్ అమేజింగ్ పెర్ఫార్మెన్సెస్ బట్ వైఎమ్ టాకింగ్ అబౌట్ దిస్ ఇస్ ఈ సినిమా యాక్చువల్గా ఒక కొత్త యాక్టర్ unknown actor to chilele moelendi character because then, you can, then there is no image to a, to a beggar character generally i think that's how so having making this film with a star who has an image it's actually impossible but the way i don't know how you uh, thought of it but the thing is i'm more thrilled about how you played it sir because erasing all you because you did mass films you did love films that film this film comedy film yeah, any chase of image on a star Erasing all that and starting from... And the way, the journey in the film is beautifully, beautifully, beautifully made and you made it like... After first scene, first scene I was like, hey, who is Oh, that's Dhanush. We got surprised and after that we forgot that it is an actor. So brilliant, sir. You, you deserve a huge round of applause for this performance. Yes. And... Uh, ఇంకొకరి గురించి మాట్లాడే ముందు నాకు ఇంకో కొంతమంది గురించి మాట్లాడేది వే డైరెక్టర్స్ ఆఫ్ షోస్ ద అదర్ క్యారెక్టర్స్ అంటే నీ క్యారెక్టర్స్ రివీల్ చేయకూడదు బట్ కేలు అని ఒక క్యారెక్టర్ ఉంటాడు ఖుష్బు అని ఒక క్యారెక్టర్ దాని తర్వాత దివ్య అని ఒక క్యారెక్టర్ ఆల్ దింక్ ఐ కెన్ సి దిబ్బ్యా దివ్య స్టాండ్ అప్ అండ్ వేవ్ టు దెమ్ ఓయా హియా దివ్య దట్స్ ఏ క్యారెక్టర్ కాల్ దివ్య యుల్ ఇన్ ద ఫిల్మ్ అండ్ కేలు ఇస్ హియా కేలు ప్లీజ్ వేవ్ టు దెమ్ because after this film they'll all be taking selfies and pictures with you, man. You can't move like this. Okay. <laughs> so I don't know if Kushbu is here, but oh oh sorry, I couldn't. Kushbu, please wave to them. Okay. So they all did a great job on the uh, in the film. So I'm so thrilled that uh, Shekhar sir, you actually gave life to all of them. So that's a beautiful thing. And a legend. Um, తోటతరణి గారు సార్ ఇట్స్ ఆల్వేస్ మాకేంటే ఇట్స్ ఎ బ్లెస్సింగ్ ఈవెన్ టు నో యూ నేను బాగా బుడ్డోడుగా ఉన్నప్పుడు ఒకసారి డాడీ ఏదో షూటింగ్ సెట్ తీసుకొచ్చారు అడౌన్ అండ్ ఐ వాజ్ అ వెరీ స్మాల్ బాయ్ ఒక పెద్ద బిల్డింగ్ ఉంది డాడీ ఏంటి ఈ బిల్డింగ్ ఎంత పెద్ద ఉందంటే ఇలా రారా అని వెనక్కి తీసుకెళ్లారు వెనక్కి తీసుకెళ్తే బిల్డింగ్ ఏం లేదు ఓన్లీ కార్డ్బోర్డ్స్ అండ్ పెద్ద పెద్ద సపోర్ట్స్ నాకు షాక్ అండి దట్ వాజ్ ఫస్ట్ టైం ఐ సా ఏ బిల్డింగ్ దట్ హ్యాడ్ నథింగ్ బిహైండ్ ఇదేంటి ఎలా ఉందంటే దెన్ హీ ఎక్స్ప్లెయిన్ బట్ ఎలా అంటే అప్పుడు అప్పుడు హీ షోడ్ మీ ద మ్యాన్ హీస్ ద మ్యాన్ బిహైండ్ ఆల్ ద లెజెండ్ అని చెప్పి హి టోల్ stands ఈ స్టిల్ ఇన్ మై మైండ్ యాజ్ ఫ్రెష్ వర్డ్స్ సార్ అండ్ ఇప్పటికీ కూడా యువర్ అండ్ అన్బీటబుల్ లెజెండ్ హూ స్టాండ్స్ టోల్ దిల్డింగ్ యూ హ్రక్టెడ్ సో ప్లీజ్ తోడతారు ఎందుకంటే ఇలా ఎప్పుడు కూడా ఐ టెల్ యూ సమ్థింగ్ I mean not someone like ఐ మీన్ because the whole world knows him but art directors and కంప్యూటర్ గ్రాఫిక్స్ చేసేవాళ్ళు ఎందుకు తెలుసా వాళ్ళ పని ఇది గ్రాఫిక్స్ బాగుందే ఆర్ట్ డైరెక్షన్ బాగుందే అని మనకు అది ఆర్ట్ డైరెక్షన్ గ్రాఫిక్స్ అని తెలిసినట్టు వాళ్ళు బ్యాడ్గా చేసినట్టు అది గ్రాఫిక్స్ ఆర్ట్ డైరెక్షన్ తెలియకపోతే ఫ్యాంటాస్టిక్గా చేసినట్టు సో వాళ్ళ ఫ్యాంటాస్టిక్ జాబ్ మనకి తెలియదు మాట సో ఈ సినిమాలో ఎక్కడ మీకు ఆర్ట్ డైరెక్షన్ ఉన్నట్టు తెలియదు అందుకని వాట్ వీ షుడ్ డూ వన్స్ అగేన్ హ్యూచర్ హెప్లోస్ నాట్ ఓన్లీ టు తోడతన్ని గారు టు ఆల్ ది ఫ్యాంటాస్టిక్ ఆర్ట్ డైరెక్టర్స్ Who make the vision of the director so true and so natural on the screen? And also the computer graphics guys, while some hundred or two hundred people work. Let us clap for each and every one of them. But they use a lot of CG, so beautifully done. And Shekhar sir was explaining, I think thousand eight hundred shots or something. He was telling, I was like, wow. So you won't even know, Mata. So Walandraki, Chala Chala, thanks. And now coming to కే మసల్స్ ప్లస్ మనస్సు ఉన్న మగడం లేని కేజ్ లైన్స్ ఆర్ సో ట్రూ టు యూ సార్ అండ్ ఐ యామ్ సో గ్లాడ్ దట్ ఐ మేడ్ దిస్ సాంగ్ ఫర్ యు అండ్ దే కాల్ యూ కింగ్ నాగార్జున ఐఎమ్ సో గ్లాడ్ దట్ ఐ మేడ్ ద సాంగ్ సో దట్ ఇస్ అ ఒక విడదీరని ఒక బంధం సార్ ఇది సో థ్యాంక్ యూ నాగార్జున సార్ ఈ క్యారెక్టర్ మీరు చేస్తుండకపోతే ఇంకెవరితో ఆయన తీసుంటారో మాకు కూడా ఆలోచించలేకపోతాం సో అంత రాయల్గా అంత బిలీవబుల్గా అంత మీరు నమ్మేరు క్యారెక్టర్ని సో స్టార్ట్ టు అండ్ ద వే ప్రొట్రేడ్ అండ్ ఇట్ ఇస్ బ్యూటిఫుల్ సార్ ఐ థింక్ ద స్టార్కాస్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఈజ్ అమేజింగ్ రష్మికా గారు కానీ నాగార్జున సార్ కానీ అండ్ ధనుష్ గారు కానీ యూ ఐ మీన్ వి ఆంటీ మెయిన్ ఇమాజిన్ దిస్ విత్ ఎనీ వన్ ఎల్స్ అంత బ్యూటిఫుల్గా యూ వాల్ డి ఆమ్ సో Blessed, and I'm so honored that I'm a part of this beautiful film. Thank you all so much. Please watch this film on 20th June. And my producers, Sunil Narangaru, and thanks to Janvi for all the ultimate support. This movie, I think, you're all going to love, and this is going to be one of the biggest blockbusters. Thank you, thank you guys. Thanks a lot. Thanks a lot.